పిడుగురాళ్ల MRO ఆఫీస్ సెంటర్లో PDSU వారు కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో పచ్చని వ్యవసాయ భూముల్లో పరిశ్రమలు నిలుపుదల చేయాలని రాష్ట్ర సదస్సు సంబంధించి కరపత్రాన్ని పీడీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కె శ్రీనివాసరావు తదితరులు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కె శ్రీనివాసరావు మాట్లాడారు. నెల్లూరు జిల్లా కరేడు ప్రాంతంలో పచ్చని పంట పొలాల్లో ఇండోర్ సోలార్ విద్యుత్ ప్లాంట్లు, శ్రీకాకుళం జిల్లా పలాసలో కార్గో ఎయిర్పోర్ట్ల నిర్మాణం కోసం వేలాది ఎకరాల భూములు స్వాధీనం చేసుకుని ఆ కంపెనీలకు స్వాధీనం చేయాలని ప్రభుత్వ ప్రయత్నాలు విరమించుకోవాలని, పరిశ్రమలు ప్రైవేట్ వ్యక్తులకు కాకుండా నేరుగా ప్రభుత్వమే ప్రభుత్వ భూముల్లో చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాక ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగే సదస్సు జయప్రదం చేయాలని ఈ కార్యక్రమంలో ప్రముఖ రైతు నాయకులు, రైతు స్వరాజ్య వేదిక బాధ్యులు వడ్డీ శోభనాద్రీశ్వరరావు ప్రారంభిస్తారని న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పి ప్రసాద్, పౌర హక్కుల సంఘ రాష్ట్ర కార్యదర్శి చిలుక చంద్రశేఖర్, పీడీఎం రాష్ట్ర కార్యదర్శి కె వెంకటేష్, కార్గో ఎయిర్పోర్టు పోరాట కమిటీ కన్వీనర్ కొమరవాసు, పీడీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకట్రావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. పాంప్లెట్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారు యు వెంకటేష్, పీడీఎం సభ్యులు U Venkatesh, U Narasingarao, Lakshmi Narsamma, Janakamma, U Radha, Ananthalakshmi, K Srinivasarao, P D M రాష్ట్ర కమిటీ సభ్యులు.
ఈరోజు మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అని చెప్పి పచ్చగా మూడు పంటల పండే భూములను కూడా కార్పొరేట్ కంపెనీలకు, సామ్రాజ్యవాద తొత్తులకు ఒప్పజెప్తున్నాయి ఈ ప్రభుత్వాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ పట్టినా కూడా ల్యాండ్ పూలింగ్ అని చెప్పి, ల్యాండ్ పూలింగ్ పేరు చెప్పి రైతాంగానికి సంబంధించిన భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేస్తూ ఉన్నవి. ఈ మధ్య మనం విన్నాం, వైజాగ్లో తొంభై తొమ్మిది పైసలకు కూడా ఒక ఎకరం చెప్పి కొన్ని వందల ఎకరాల భూములు కొన్ని సామ్రాజ్యవాద కంపెనీలకి ఒప్పజెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యలను దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు నగరంలో ఇరవై నాలుగు జరగబోయే మీటింగుకి, సదస్సుకి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరయ్యి మీటింగ్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఈ మీటింగ్కి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా రకర అందరూ కూడా వక్తలు నిర్వాసితుల ఆందోళన గురించి పూర్తిగా వివరిస్తారు. దీనికోసమైనా సరే బడుగు బలహీన వర్గాల ప్రజలు, రైతాంగం తప్పనిసరి పాల్గొని ఈ మీటింగ్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.